సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం పాతకొండాపురంలో బీఆర్ఎస్ పార్టీ దిమ్మెను గుర్తులేని వ్యక్తులు కూల్చేస్తారు. అయితే రాజకీయ కక్షతో ప్రత్యర్థి పార్టీ దిమ్మెను కూల్చేస్తుందంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఇటీవల గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి విజయం సాధించారు. అది భరించలేని ప్రత్యర్థి పార్టీ నేతలు పార్టీ దిమ్మ కూల్చేశారంటూ బీఆర్ఎస్ నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మా గ్రామంలో గత నెల 14వ తారీఖు జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో సిపిఎం టీడీపీ బలపరిచిన టీడీపీ టీఆర్ఎస్ బలపరిచిన సిపిఎం అభ్యర్థి కత్తిబాబు గారిని 420 పైచిలుకు మెజార్టీతో గెలిపించుకోవడం జరిగింది. అలాగే 8 వార్డులు గెలిపించుకోవడం జరిగింది. అందులో భాగంగా నిన్న విజయోత్సవ సభ నిర్వహించుకోవడం జరిగింది. విజయోత్సవ సభలో భాగంగా నిన్న సాయంత్రం 8 గంటల మా ర్యాలీ క్లోజ్ అయింది. ఈ ర్యాలీని, మా విజయాన్ని జీర్ణించుకోలేని కొందరు వ్యక్తులు సూరపల్లి సందీప్ అనే వ్యక్తిని రెచ్చగొట్టి సుమారు రాత్రి 10 గంటల సమయంలో టీఆర్ఎస్ దిమ్మెని ట్రాక్టర్తో గుద్దిచ్చి దిమ్మెని కడ్డీని ఇరగొట్టి జెండాలన్నీ కింద వేయటం జరిగింది. అట్టి సమయంలో ఉన్న మా కార్యకర్తలు ట్రాక్టర్ తగలబెడతాం, వాళ్ళ ఇంటి మీద పోతాం అన్నా కూడా మేము వాళ్ళని సముదాయించి ఎటువంటి గొడవలు లేకుండా పోలీసు వారికి తెలియజేసి అతన్ని ట్రాక్టర్ని పోలీసు వారికి అప్పచెప్పడం జరిగింది. దిమ్మె కూలగొట్టిన విషయం మాకు తెలవక ముందే కూలగొట్టిన ఒక్క నిమిషాలకే కాంగ్రెస్ గ్రూపుల్లో షేర్ చేసి రెండు సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీని లేకుండా చేస్తామని, బీఆర్ఎస్ పార్టీకి ప్రజాస్వామ్యం లేదు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ప్రజాస్వామ్యం అని రెచ్చగొట్టే విధంగా గ్రూపుల్లో షేర్ చేస్తూ గ్రామ ప్రజల్ని అలజడి సృష్టిస్తూ గత 10 సంవత్సరాల్లో కొండాపురం గ్రామంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు కానీ గొడవలు కానీ ఏవీ లేవు. అన్ని పార్టీల వాళ్ళం అన్నదమ్ముల్లాగా ఎలక్షన్ 2 రోజులు ఉండి తర్వాత అన్నదమ్ముల్లా కలిసి ఉండేది.